Welcome to Media Jagadeesh. ఈరోజు వీడియో ప్రపంచంలోనే అత్యంత విద్యావంతుడైన టెనియోస్ గురించి తెలుసుకుందాం. బ్రిటిష్ గ్రీక్ పండితుడు ప్రొఫెసర్ నికోలస్ టెనియోస్ ప్రపంచంలోనే అత్యంత విద్యావంతుడిగా పేరును సంపాదించాడు. ఆయన ఇప్పటి వరకు 7 డాక్టరేట్లను సొంతం చేసుకున్నాడు. 2020వ సంవత్సరంలో పబ్లిక్ హెల్త్ అప్లికేషన్లలో పిహెచ్డి, 2022లో క్యాన్సర్ పరిశోధనలో డాక్టర్ ఆఫ్ సైన్స్, 2023వ సంవత్సరంలో సైకాలజీలో పిహెచ్డి, ఆ తర్వాత డాక్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, ఆ తర్వాత డాక్టర్ ఆఫ్ హెల్త్ సైన్సెస్, ఫైనల్గా డాక్టర్ ఆఫ్ క్రిమినల్ జస్టిస్తో పాటు గ్లోబల్ సెక్యూరిటీలో పిహెచ్డి చేశారు. కాబట్టే ఈ నికోలస్ టెనియోస్ని ప్రపంచంలోనే అత్యంత విద్యావంతుడిగా గుర్తించడం జరిగింది. Okay friends, thanks for watching.